హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ravinayak సాయిరామ్ హోమ్ కేర్ సర్వీస్ నుండి. మా దగ్గర patient care, baby care, house keeping, cooking ఈ డ్యూటీలు అయితే ఉన్నాయండి. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం కిందున్న నెంబర్కి కాల్ చేయండి. లింక్లో కూడా నెంబర్లు ఉంటాయి, మా ఫోన్ నెంబర్లు ఉంటాయి. మా ఆఫీస్ నుంచి మాట్లాడతారు. మీకు ఏ డౌట్ ఉన్నా సరే అడగొచ్చు. ఇంకొకటి ఏంటంటే వచ్చే వాళ్ళు 3 ఆధార్ కార్డ్ జిరాక్సులు, 3 ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్ అవన్నీ తీసుకొని రండి. ఇంకొకటి, ఇప్పుడు కొంతమంది ఫోన్లు చేసి అడుగుతున్నారు, వాళ్ళకి అర్థం కాక ఏంటంటే వర్క్ మీ ఆఫీస్లోనే ఉంటుందా, ఎక్కడ ఉంటుందంటే ఆఫీస్లో ఏమి ఉండదండి, ఇది జస్ట్ ఆఫీస్ మాత్రమే. ఇక్కడికి వచ్చాక టోటల్గా మీ బ్యాక్గ్రౌండ్ చెకప్ చేసి ఎంక్వైరీ చేసి ఇదే హైదరాబాద్లో వేరే వేరే ఏరియాలలో పంపిస్తూ ఉంటాము. రండి, ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం కాల్ చేయండి. ఎక్కువ అయితే ఆంధ్ర నుంచే వస్తారు workers, east Godavari, west Godavari, next Srikakulam అటు సైడ్ నుంచే వస్తారు. కాబట్టి వచ్చే వాళ్ళైతే రండి. రోజుకు ముగ్గురు నలుగురు వస్తూనే ఉంటారు. వచ్చే వాళ్ళు డ్యూటీ చేసుకుంటారు. డ్యూటీ చేసుకొని ఒక 2-3 నెలలు మళ్ళీ చేసుకొని వెళ్ళిపోయే వాళ్ళే ఉంటారు. రండి, అంటే పర్మనెంట్గా ఉండిపోవాల్సిన ఏం అవసరం లేదు. వచ్చిన వాళ్ళు కనీసం ఒక 2-3 నెలలు ఉండేటట్టు చూసుకోండి. వచ్చి నేను 10 రోజులకి వెళ్ళిపోతా, 15 రోజులు చేసి వెళ్ళిపోతానంటే అలా కుదరదు. వచ్చే వాళ్ళు కనీసం ఒక 2-3 నెలలు చేసుకునేటట్టు చూడండి. salary అయితే 18,000 ఇస్తున్నామండి. ఏమైనా క్రిటికల్ కేసులు ఇంకా కండిషన్ డైపర్ కేసులల్లో క్రిటికల్గా ఉంటే మాత్రం 20,000 దాకా కూడా ఇస్తాము. ఎవరైనా ఇలా క్రిటికల్గా చేసే వాళ్ళు కూడా ఉంటే కూడా చెప్పండి. ఎందుకంటే కొంతమంది మా దగ్గర నర్సెస్ కేసెస్ కూడా వస్తూ ఉంటాయి. నర్సుల వాళ్ళు కూడా కావాలనుకుంటారు. ఎవరైనా నర్సింగ్ వాళ్ళు ఉంటే కూడా మా నెంబర్ సేవ్ చేసుకోండి, కాల్ చేస్తూ ఉండండి. మేము కూడా మీకు హెల్ప్ చేస్తూ ఉంటాము. మా దగ్గర only patient care, baby care, house keeping, cooking ఈ వర్కర్సే ఉంటారు కాబట్టి మా దగ్గర నర్సులు వాళ్ళు ఉండరు. ఎవరైనా నర్సింగ్ వాళ్ళు చూసినా, ఈ వీడియో చూసినా సరే మా నెంబర్ మీరు సేవ్ చేసుకొని మీరు కాల్ చేస్తూ ఉండండి. నర్సింగ్ వాళ్ళకు కూడా salary కూడా ఎక్కువనే ఉంటుంది. నార్మల్గా అయితే నర్సింగ్ వాళ్ళకి 24/7కి అయితే నార్మల్గా అంతకుముందు మేము ఇచ్చేవాళ్ళము మంత్లీ 40-45 థౌసండ్ దాకా కూడా ఇచ్చేవాళ్ళము. ఎవరైనా ఉంటే మాత్రం ఈ నెంబర్లకి కాల్ చేయండి. ఇంకొకటి, చాలా మంది ఫోన్లు చేసి 8 అవర్స్ 12 అవర్స్ అలా ఉన్నాయా డ్యూటీలు అని అడుగుతున్నారు. అలా ఏం లేదండి. ఏమైనా అట్లాంటి కాల్స్ ఏమైనా వస్తే మేమే యూట్యూబ్లో పెడతాము, మీరే వాళ్ళతోటి డైరెక్ట్గా మాట్లాడుకొని వెళ్ళిపోవచ్చు. అలాంటివి కూడా ఉంటాయి. మా ఛానల్ ఎవరైనా ఈ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఏమైనా కామెంట్లు ఉంటే, ఏమైనా తప్పుగా చెప్తే మాత్రం కామెంట్లు కూడా పెట్టండి. ఎందుకంటే మాకు కూడా తెలియాలి కదా, ఏమైనా ఉంటే మేము సరి చేసుకుంటాము. ఏమైనా తప్పుగా మాట్లాడినా సరే ఏమైనా ఉంటే మాత్రం మాకు కూడా మళ్ళీ కామెంట్ల రూపంలో చెప్పండి. ఎందుకంటే మేము కూడా ఏమైనా తప్పుగా మాట్లాడితే మేము కూడా సరి చేసుకుంటాము. ఎందుకంటే ఫస్ట్ టైం ఇది చేయడం, మేము ఎప్పుడు చేయలేదు. అంతకుముందు వేరే వేరే విధంగా చేసాము. ఇక డైరెక్ట్ చాలా మందికి రీచ్ అవ్వాలనే ఉద్దేశంతో ఈ వీడియోలు చేస్తున్నాము. యూట్యూబ్కి రావాల్సి వచ్చింది. ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కువ మందికి రీచ్ అయ్యేటట్టు చూడండి. ఒకవేళ మీకు అవసరం లేకపోయినా సరే వేరే వాళ్ళకన్నా అవసరం పడవచ్చు కదా. ఎందుకంటే చాలా మంది ఉద్యోగ అవకాశాలు లేక వేరే వేరే దేశాలు వెళ్ళి ఇబ్బంది పడి టైం టు టైం తిండి లేక తిప్పలు పడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ నుంచి ఇప్పుడు లోకల్ హైదరాబాద్ కాబట్టి ఎక్కువ అయితే తెలుగు రాష్ట్రాల వాళ్ళే వస్తారు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వాళ్ళు కాబట్టి ఆంధ్రప్రదేశ్ నుంచి అయితే ఎక్కువ, అక్కడ నుంచి ఎక్కువ వస్తుంటారు కాబట్టి మహా అయితే ఎంతో దూరం ఉండదు. ఏమైనా ఆపద అట్లాంటి ఏమైనా ఇబ్బంది వచ్చినా సరే వెళ్ళొచ్చు. కానీ వేరే వేరే గల్ఫ్ దేశాలకు వెళ్ళి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అక్కడ ఇక్కడ సాలరీ ఏం డిఫరెంట్ లేదండి, పనికి తగ్గట్టు సాలరీ మాత్రమే ఉంటుంది. అక్కడికి వెళ్ళిన కొంతమంది అనుకుంటారు అక్కడ 25,000, 30,000, 40,000 ఇస్తున్నారు అంటే దానికి తగ్గట్టు పనే ఉంటది. అందుకోసమని రండి. ఇక్కడైతే సాలరీ అయితే ప్రస్తుతానికైతే 18,000 ఇస్తున్నాము. ఇంకా ఇయర్ ఇయర్ కొద్ది శాలరీలు పెంచుతూనే ఉన్నాము. కేసును బట్టి పేమెంట్ ఇస్తాము. ఎందుకంటే ఈ 18,000 నుంచి 30,000 ఇచ్చే కేసులు కూడా ఉన్నాయి కాబట్టి వచ్చేటట్టు చూడండి.